కంచిపట్టు సుక్కుపడాలి అలా ఐటమ్ ఉన్నాయి. ఇవి చూడండి, సారీ మొత్తం మ్యాంగో బూటా వచ్చేసి దాని పక్కన మనకు మొత్తం జాలు వస్తాయి. సారీ మొత్తం మనకు ఇలానే కటింగ్ బార్డర్ వస్తాయి, బూటా బూటీ వస్తాయి చూడండి. యాష్ కలర్ జరీ ఉంది, గోల్డెన్ కలర్ జరీ ఉంది, పింక్ కలర్ జరీ ఉంది. సారీ మొత్తం ఇలానే పోచంపల్లి స్టైల్లో మనకు బూటా వస్తాయి. ఇలా చూసి ఇలా లైన్ చేస్తే మీకు మొత్తం అర్థమైపోతాయి ఏం ప్రింట్ ఉంది అని. సారీ మొత్తం ఇలానే జరీ చెక్స్ వచ్చి మనకు సిల్వర్ బూటా వస్తాయి చూడండి. కింద బార్డర్ వచ్చేసి మనకు మిడిల్లో ఇది మరి ఇవి పైన బార్డర్ వస్తాయి చూడండి. ఇది పైన బార్డర్, కింద పైన బార్డర్ జరీ. దీనికి టిష్యూ ఉంది, దీనికి టిష్యూ ఉంది. మొత్తం హ్యాండ్లూమ్ టైప్ ఐటమ్ ఉన్నాయి. టోటల్ హ్యాండ్లూమ్ హ్యాండ్లో కూడా మనకు బంచ్ లాగా ఉన్నాయి చూడండి. మొత్తం సారీ చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. సారీ మొత్తం all over up to bottom celebrity కడుతున్న ఇట్లాంటి ఐటమ్స్ చూడండి. సారీ మొత్తం ఇలానే 3 ప్యారెట్స్ వస్తాయి. బార్డర్ కటింగ్ బార్డర్ అంటారు దీనికి. చిన్న బూట వచ్చేసి మనకు కొచ్చా బార్డర్ వచ్చేసి పీకాక్ ఉన్నాయి, స్వైన్ ఉంది, అన్ని మొత్తం కళాంజలిలా చూడండి. ఎలిఫెంట్స్ ఉంటాయి, పీకాక్స్ ఉంటాయి. Welcome to Kachhi Textile అండి. ఈ రోజు మొత్తం టోటల్గా బనారస్ ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తాను. ఇంతకుముందు వీడియో చేస్తే అందరు చెప్పినారు ఫ్యాన్సీ ఐటమ్ కావాలన్నా, టోటల్ ఫ్యాన్సీ ఐటమ్ తీసుకొచ్చినాను. ఒకసారి చూద్దాం చూడండి. చూడండి, స్టార్టింగ్ రేట్ ఏమలా ఉన్నది. పైథానీ ఐటమ్ ఉన్నది. పైథానీలో కూడా మనకు కొచ్చా బార్డర్ వచ్చేసినాయి, పీకాక్ ఉన్నాయి, స్వైన్ ఉంది, అన్ని మొత్తం కళాంజలిలా చూడండి. ఎలిఫెంట్స్ ఉంటాయి, పీకాక్స్ ఉంటాయి, అన్ని మొత్తం ఆల్ ఓవర్ ఇలానే వస్తాయి మనకు జల్. ఈ పళ్ళు చూడండి, పళ్ళు కూడా చాలా సూపర్ హిట్ పళ్ళు ఉంటాయి చూడండి. నకాషి పళ్ళు ఉంది. నకాషి పళ్ళులో కూడా మనకు మొత్తం చిన్న చిన్న డీటెయిల్స్ ఉన్నాయి చూడండి. ఏ కలర్ జరి ఉన్నాయి మొత్తం 5 to 6 colour zari ఉంటాయి. ఇవి చూడండి, సారీ మొత్తం అప్ టు బాటమ్ మొత్తం కళాంజలి వస్తాయి మనకు. కళాంజలి కూడా లేటెస్ట్ కళాంజలిలా ఉన్నాయి. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకు బార్డర్ వచ్చి బూటా వస్తాయి చూడండి. ఇది బార్డర్ వస్తే మనకు బ్యాక్ సైడ్ చేతిలాగా వచ్చేసి మనకు ఈ సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే బూటా వస్తాయి చూడండి. నెక్స్ట్ కలర్స్ చూసుకోండి. కలర్ మ్యాచింగ్ కూడా కొంచెం డిఫరెంట్గా చేసిన చూడండి. ఒక్కొక్కంటే ఒక కలర్ సూపర్ హిట్ కలర్స్ ఉన్నాయి చూడండి. కలర్ ఇప్పుడు కానీ దీనిలో రెడీలో ఉంటాయి మనకు. ప్రతిసారి మ్యాచింగ్ చేంజ్ వస్తూనే ఉంటాయి. దీనిలో 8 to 10 colour matching ఇప్పుడు కానీ రెడీలో ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఏదైనా మనం తీసుకోవాలి సెట్ వైజ్లో తీసుకోవాలి. మీరు వచ్చేసి ఇప్పుడు రేట్ ఉంది కదా, చాలా బెనిఫిట్ ఐటమ్ ఉంటాయి మనకు ఓన్లీ 995. నెక్స్ట్ ఐటమ్ చూడండి, పేపర్ సిల్క్ ఐటమ్. సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్ ఉంది. సెలబ్రిటీ కడుతున్న ఇట్లాంటి ఐటమ్స్ చూడండి. సారీ మొత్తం ఇలానే 3 ప్యారెట్స్ వస్తాయి. బార్డర్ కటింగ్ బార్డర్ అంటారు దీనికి. చిన్న బూట వచ్చేసి మనకు బూట ఉంటాయి చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ ఇలానే కటింగ్ బూట ఉంటాయి. ఇవి షార్ట్ పళ్ళు, పళ్ళు మాత్రం షార్ట్ ఇచ్చిండ్రు ఎందుకంటే డిజైన్ మొత్తం ఖరాబ్ అయితే పెద్ద పళ్ళు ఇస్తే. బ్లౌజ్ కూడా దీనికి జకాట్ బ్లౌజ్ ఇస్తారు చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే కటింగ్ వచ్చి మరి దానికి మనకు blouse full jacquard blouse. Colour matching కూడా ఒక్కొక్కటే ఒక సూపర్ హిట్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడండి. Cherry pink, new colour, new pista green, ఇవి నియాన్ పింక్, ఇది స్పెషల్ రెడ్ కలర్ మ్యాచింగ్. దీన్ని కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా సూపర్ హిట్గా ఉంటాయి. ఇట్లాంటి ఐటమ్స్, డీటెయిల్ ఐటమ్స్ చాలా ఉంటాయి. దీనిలో రకాలు చాలా ఉంటాయి మనకు. ఒకసారి కచ్చి టెక్స్టైల్కి విజిట్ చేయండి. రేట్ వచ్చేసి ఓన్లీ 1475. ఐటమ్ వచ్చేసి మనకు ప్యూర్ మష్రూమ్ క్రేప్ ఉన్నాయి చూడండి. సోనా చాందీ బూటా ఉంటాయి, గోల్డ్ సిల్వర్ బూటా వస్తాయి చూడండి. బూటాలో కూడా మనకు బంచ్ లాగా ఉన్నాయి చూడండి. మొత్తం సారీ చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. సారీ మొత్తం all over up to bottom ఇలానే బూటా వస్తాయి మనకు. పళ్ళు కూడా చాలా మంచిగా ఉంటాయి చూడండి. 3D పళ్ళు ఉంది. ఇది 1 గ్రామ్ గోల్డ్ సారీ. ఇది బ్లౌజ్ వచ్చేసి చూడండి, చిన్న చిన్న బూటీలు ఉన్నాయి చూడండి. బూటీలు కూడా చాలా డిజైన్ బూటీ ఉంది. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే మనకు బూటా వచ్చేస్తాయి. ఇది ప్యూర్ మష్రూమ్ క్రేప్. ఇంత ముందు మష్రూమ్ సిల్క్ వచ్చినది, మష్రూమ్ క్రేప్ ప్యూర్లో ఉన్న ఐటమ్ ఇది. కలర్ మ్యాచింగ్ ఒకటి కంటే ఒకటి మంచిగా ఉంటాయి. ఇది వన్ వన్ డిజైన్ చూపిస్తున్న వీడియోలో. దీనిలో 10-15 డిజైన్స్ ఇప్పుడు కానీ రెడీలో ఉంటాయి. ఈ ఒకసారి విజిట్ చేయండి, అన్ని రకాలు చూసుకోవచ్చు మీరు. ఏదైనా దీనిలో చూపిస్తున్నాం కదా, సర్వైజ్ కంపల్సరీ వస్తుంది. ఇది రేట్ వచ్చేసి ఓన్లీ 1725. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకు కొత్త బట్ట నుంచి చూడండి, న్యూ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. విస్కోస్ ఐటమ్ ఉంది. ఇది ప్యూర్ విస్కోస్ ఉంది మనకు. ఇది చూడండి, మొత్తం నకాషి ఉంటాయి. ఇది సారీ మొత్తం ఎలా ఉంది చూడండి. దీనికి టిష్యూలో ఉంది, దీనికి టిష్యూ ఉంది. మొత్తం హ్యాండ్లూమ్ టైప్ ఐటమ్ ఉన్నాయి. ఇది టోటల్ హ్యాండ్లూమ్ హ్యాండ్మేడ్ ఐటమ్. చూడండి, పళ్ళులో కూడా 3D పళ్ళు వస్తాయి. 1 గ్రామ్ గోల్డ్ పళ్ళు ఉంటాయి. సిల్వర్ జరీ అండ్ మనకు రోజ్ కలర్ జరీ వస్తాయి. దీనిలో డీటెయిల్ మొత్తం కనిపిస్తాయి మనకు. ఇది చూడండి, సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే వస్తాయి. అప్ టు బాటమ్ మొత్తం ఇలానే వస్తాయి మనకు చూడండి. ఇక్కడ కానీ కొంచెం కూడా ఖాళీ ఉండదు మనకు. ఈ బ్లౌజ్ వచ్చేసి చూడండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్కు కూడా మనకు ఇలా బార్డర్ ఇస్తారు. దీని స్పెషాలిటీ ఏమంటే ఇది మొత్తం టోటల్ సెలబ్రిటీ కడతారు ఏంటండి ఐటమ్స్. చూడండి, దూరంగా చూస్తే ఇంత అందంగా ఉన్నాయి చూడండి చీర. కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచిగా ఉంటుంది ఇది మనకు. ఈ టోటల్ సెలబ్రిటీ ఐటమ్ ఉన్నాయి. కొత్త బిజినెస్ చేస్తారు కదా స్టార్టింగ్, వాళ్ళకు చాలా బెనిఫిట్ ఐటమ్ ఉంటాయండి ఇది. ఒకసారి షాప్కి విజిట్ చేయండి. ఇట్లాంటి చాలా రకాలు ఉంటాయి మనకు. అప్కమింగ్ దసరా ఉంది కదా అండి, దసరాలో కూడా చాలా ఐటమ్ రకాలు ఉంటాయి మనకు. ఇప్పుడు టోటల్ మ్యారేజ్ ఐటమ్స్ ఉన్నాయి చూడండి. కలర్ మ్యాచింగ్ ఒకటి కంటే ఒకటి సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలా మనం కొత్త కలర్ ఉంది చూడండి, ఆల్మోస్ట్ కలర్ ఉంది. దాని మీద ఇది సుమంతి కలర్, ఇది టోటల్ పికాక్ బ్లూ. ఇవి కచ్చి టెక్స్టైల్ వ్యూవర్స్ టోటల్గా మేము చాలా కష్టపడుతున్నాం. ఈ ఐటమ్ చూడండి, మీకోసం ఈ స్పెషల్ ఐటమ్ ఉన్నాయి. ఈ ఐటమ్ చూస్తున్నారు కదా, దీని రేట్ వచ్చేసి ఓన్లీ 1825. ఈ ఐటమ్ వచ్చేసి చూడండి, ప్యూర్ మష్రూమ్ క్రేప్. ఇది చాలా హైలైట్గా ఉంటాయి. టోటల్ ఫోటో ప్రింట్ ఉన్నాయి చూడండి. కింద బార్డర్ వచ్చేసి మనకు మిడిల్లో ఇది, మరి ఇది పైన బార్డర్ వస్తాయి చూడండి. ఇది పైన బార్డర్, కింద పైన బార్డర్ జరీది చేంజ్ వస్తుంది మనకు. ఈ సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే ఫోటో ప్రింట్ వచ్చేసి మనకు టిష్యూ పళ్ళు వస్తాయి చూడండి. చూడండి, సెలబ్రిటీ ఐటమ్ టోటల్గా యంగ్ పిల్లల్స్ కోసం ఉన్నవి టోటల్గా చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా డీటెయిల్ ప్రింట్స్ వస్తాయి మొత్తం. బ్లౌజ్ కూడా చాలా హైలైట్ ఉంటాయి చూడండి.
ఇది ప్యూర్ చిన్న క్రేప్ బ్లౌజ్ ఇస్తారు మనకు. దీనిలో డిజైన్స్ ఉంటాయి చూడండి. వన్ కలర్ వన్ డిజైన్స్ ఉంటాయి. ఇది సింగిల్ సింగిల్ మ్యాచింగ్ అనమాట. ప్రతిసారి ప్రతి డిజైన్ వేరే వేరే వస్తాయి. అన్ని డిజైన్ వేరే వేరే ఉన్నాయి. టోటల్గా చేంజ్ డిజైన్ ఉన్నాయి, మల్టీ ఉన్నాయి, సింగిల్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి, డబల్ కలర్ మ్యాచింగ్లో ఉన్నాయి, టోటల్గా ఉన్నాయి చూడండి. స్పెషల్ హైలైట్ ఏమంటే దీనిలో మనకు సేమ్ బ్రష్ ప్రింట్ లాగా కనిపిస్తుంది. పెన్ కలంకారీ ఉంటాయి కదా, దాని టైప్లానే కనిపిస్తాయి చూడండి. సేమ్ పెన్ కలంకారీ డిజైన్ ఉంటాయి. టోటల్ హ్యాండ్ మేడ్ ఐటమ్ ఉన్నాయి ఇవి చూడండి. ఇవి ఐటమ్ చూసినారు కదా, చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉన్నవి. రేట్ వచ్చేసి ఓన్లీ 1850. ఐటమ్ వచ్చేసి మనకు చాలా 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 హిట్ క్లాస్ ఐటమ్ ఉన్నాయి చూడండి. ఈ బార్డర్ చూస్తున్నారు కదా, ఇది photo print with rubber print ఉన్నాయి. మొత్తం దీనిలో చూసి ఇలా లైన్ చేస్తే మీకు మొత్తం అర్థమైపోతే ఏం ప్రింట్ ఉంది అని. సారీ మొత్తం ఇలానే జరీ చెక్స్ వచ్చి మనకు సిల్వర్ బూటా వస్తాయి చూడండి. ఈ పళ్ళు రిచ్ పళ్ళు వస్తాయి మనకు. పళ్ళుకు ఏం ప్రింట్ ఇవ్వలేదు, ఇలానే రిచ్ పళ్ళు ఉంది. ఇది పైన బార్డర్ వస్తాయి మనకు. ఇది చూడండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా హైలైట్ ఉంటుంది చూడండి. యంగ్స్ పిల్లర్స్ కోసం చాలా సూపర్ హిట్ ఐటమ్ ఇవి. ఈ కలర్స్ వస్తుంది. నెక్స్ట్ ఈ కలర్ చూడండి, ఒక కంటే ఒక కలర్ సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. టోటల్ కలర్ మ్యాచింగ్ డిఫరెంట్గా ఉంది చూడండి. కామన్ కలర్ కాకుండా మనకు డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. మొత్తం కాంట్రాస్ట్ ఉంటే డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వచ్చింది చూడండి. ప్రతిసారి మీకోసమే కష్టపడుతున్నాం. టోటల్ మీకు మంచి ఐటమ్ కావాలన్నా Kachhi Textile videos వల్ల కానీ కొత్త ఐటమ్ తయారు చేయించినాం చూడండి. ఇది ప్యూర్ ఐటమ్ ఉంటే 1995. ఇది నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకు ప్యూర్ మష్రూమ్లో ఉన్నాయి చూడండి. విస్కోస్ మష్రూమ్ అంటారు దీనికి చూడండి. సారీ మొత్తం మనకు ఇలానే కటింగ్ బార్డర్ వస్తాయి, బూటా బూటీ వస్తాయి చూడండి. యాష్ కలర్ జరీ ఉంది, గోల్డెన్ కలర్ జరీ ఉంది, పింక్ కలర్ జరీ ఉంది. సారీ మొత్తం ఇలానే పోచంపల్లి స్టైల్లో మనకు బూటా వస్తాయి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే బాందీ ప్రింట్ వచ్చి ఈ పళ్ళు చూడండి. పళ్ళు కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చిన 3D పళ్ళు చూడండి. ఇది పైన బార్డర్ వస్తాయి మనకు, చిన్న బార్డర్ వస్తాయి, 3 ఇంచ్ బార్డర్స్. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే బూటా బూటీ వచ్చేసేస్తుంది చూడండి. చాలా సూపర్ హిట్ ఐటమ్ ఇది. సారీ మొత్తం ఆల్ ఓవర్ బూటా ఇలానే వస్తాయి. రిచ్ పళ్ళు. దాని తర్వాత మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి చూడండి. ఏం బార్డర్ కలర్ బార్డర్ ఉంది, ఆ కలర్ బార్డర్ మనకు బ్లౌజ్ వస్తాయి. దీని కలర్ చూడండి, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్లో వస్తుంది మనకు. టోటల్ డిఫరెంట్ కాన్సెప్ట్
మంగళగిరి చెక్స్ వస్తుంది, పళ్ళు కలంకారీ వస్తుంది.
ఇది చూడండి. టోటల్ కలర్ మ్యాచింగ్ డిఫరెంట్గా ఉంది. Total new shades. ఇది ప్యూర్ ఐటమ్ ఉంది. ఇట్లాంటి ఐటమ్ చాలా వస్తూనే ఉంటాయి మన దగ్గర. డైలీ అప్డేట్ వచ్చేస్తూనే ఉంటాయి ఐటమ్స్. ఈ వీడియోలో అన్ని ఐటమ్స్ చూపించడానికి రాదు కదా, ఇందుకోసం వన్ వన్ డిజైన్ చూపిస్తున్నాం మీకు. ఇది రేట్ వచ్చేసి ఓన్లీ 2375. ఇది వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బెనిఫిట్ ఐటమ్ ఉన్నాయి. ఐటమ్ వచ్చేసి మనకు ప్యూర్ చినాన్ క్రేప్ మీద టిష్యూ ఉన్నాయి చూడండి. సేమ్ పట్టు, సేమ్ కంచి పట్టు సుక్కుపడాలి అలా ఐటమ్ ఉన్నాయి ఇవి చూడండి. సారీ మొత్తం మ్యాంగో బూటా వచ్చేసి దాని పక్కన మనకు మొత్తం జాలు వస్తాయి.
ఇవి సారీ చూడండి, టోటల్గా ఇది హైలైట్ పళ్ళు ఉంటాయి, 3D పళ్ళు, 1 గ్రామ్ గోల్డ్ జరీ ఉంటాయి. సారీ పళ్ళు, దానికి బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఉంటాయి చూడండి. ఇది ఫుల్ డిష్ బ్లౌజ్ ఇస్తారు చూడండి. 2 in 1, ఇక్కడ సైడ్ కూడా కట్టుకోవచ్చు, అక్కడ సైడ్ కూడా కట్టుకోవచ్చు మనము. ఇవి చూడండి కలర్ మ్యాచింగ్ మొత్తం టోటల్గా సెలబ్రిటీ కలర్ మ్యాచింగ్ అనేవి. ఈ ఐటమ్ కూడా చాలా సూపర్గా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి మన దగ్గర. కొత్త బిజినెస్ చేస్తారు కదా, వాళ్ళ కోసం చాలా డిఫరెంట్గా ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి ఐటమ్స్ కోసం కావాలంటే మనకు ఓన్లీ కచ్చి టెక్స్టైల్కి రావాలండి. సారీ మొత్తం ఇలానే చూడండి. ఇవి 6 కలర్ మ్యాచింగ్ ఉంటే రేట్ వచ్చేసి ఓన్లీ 2395. ఈరోజు వీడియోలో చూసాను కదా, టోటల్ ఫ్యాన్సీ ఐటమ్ చూసాను అండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ మీకు అప్డేట్ వచ్చేస్తూనే ఉంటాయి. ఇట్లాంటి ఐటమ్స్ కోసం మీకు కావాలంటే ఒకసారి కచ్చి టెక్స్టైల్ ఛానల్ ఉంది కదా, దానికి సబ్స్క్రైబ్ చేయండి. డైలీ అప్డేట్ వచ్చేస్తూనే ఉంటాయి మనకు. ఇట్లాంటి ఐటమ్ కావాలంటే ఒకసారి షాప్కి విజిట్ కావండి. ఇది మన ఓన్ ఛానల్ ఉండండి కచ్చి టెక్స్టైల్ అని.